సామాజిక న్యాయాన్ని మాటల్లోనే కాదు చేతల్లో చేసి చూపించిన ఘనత వైకాపాకే దక్కుతుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం ఇడుపులపాయలో ప్రత్యేక ప్రార్థనల అనంతరం వైకాపా 175 మంది అభ్యర్థుల జాబితాను స్థానిక నాయకులతో కలిసి ఆయన మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొత్తం 175 స్థానాలకు గాను 100 స్థానాలంటే 50% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను పిలుచుకుంటూ 50% సీట్లు ఏకంగా వారికే ఇవ్వటం ఏపీ చరిత్రలో కనీవిని ఎరగని ఘట్టమని సీఎం జగన్ పేర్కొన్నారు. ఇదిలా ఉండగా ఏలూరు ఎమ్మెల్యేగా సీనియర్ నాయకులు జిల్లా రథసారథి ఆళ్లనానికి కేటాయించడంతో శ్రీరామ్ నగర్లోని ఆళ్లనాని కార్యాలయం వద్ద పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా కాల్చి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.